అందరూ నమస్కారం, నేను రమేష్. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చిత్రాలు ఈ మధ్య మనం పెద్దగా చెప్పుకోలేదు, ఎందుకంటే వేరే సబ్జెక్టులో బిజీగా ఉండడం వల్ల. ఈరోజు మనం ఈ మధ్యకాలంలో జరిగిన కొన్ని చిత్రాలను ఒకసారి చూద్దాం. తిరుపతి లడ్డు కల్తీ గురించి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిందే సుప్రీంకోర్టులో వేసిన కేసు గురించి. సుప్రీంకోర్టులో వైవి సుబ్బారెడ్డి గారు, ఆయన టీటీడీ మాజీ అధ్యక్షుడు అని చెప్పకుండా ఆయన ఒక కేసు ఫైల్ చేశారు. కోర్టు తర్వాత చెప్పకుండా ఫైల్ చేశారన్న విషయం ఆయన్ని, అంటే ఇది తప్పు, మీ రాజకీయ కారణాలను ఇలా దాచిపెట్టి మరి మీరు ఫైల్ చేయడం తప్పు అని తర్వాత చెప్పడం జరిగింది. తర్వాత విషయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారిని ys jagan గారికి ఎప్పుడు అవసరం వచ్చినా ఈయన వెన్నుదన్నుగా ఉంటుంటారు. సో ఆయన కూడా ఒక కేసు ఫైల్ చేశారు. ఇలా ఫైల్ చేసినవన్నీ సుప్రీంకోర్టు తీసుకుంది. తీసుకున్న తర్వాత క్విక్గా ఏం చెప్పిందంటే, గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కల్తీ గురించి మాట్లాడి రేపు సిట్ ఎలా వేస్తారు అంటే ఆ సిట్టు ప్రభావితం అయిపోద్ది కదా అని అన్నారు. కోర్టు పరంగా ఆయన చెప్పింది కరెక్టే, అంటే కోర్టులో లాయర్స్ చెప్పింది కరెక్టే. ఎందుకంటే కోర్టుకి సాక్ష్యాలు కావాలి. ఇంతకుముందు జరిగింది రేపొద్దున జరగబోయేది వాళ్ళకి అవసరం లేదు. అలాగే ఎవరి నమ్మకాలు ఏంటి అన్నది, ఎవరి వ్యక్తిత్వం గురించి వాళ్ళు తెలుసుకోలేరు. వాళ్ళు కేవలం ఆ టైంకి వాళ్ళకు ఉన్న సమాచారం మేరకు ప్రశ్నలు అడగడం, సమాచారం మేరకు తీర్పులు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి వాళ్ళు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు కూడా హుందాగా తీసుకున్నారు. చెప్పారు, ఓకే ఫైన్, అప్పటి వరకు సిట్ దర్యాప్తు నిలిపేస్తాం, మీరు ఏం చెప్తే అది చేస్తామని. మన సాక్షి పేపర్లో ఒక పేజీకి పేజ్ ఫుల్ రాశారు. ఎవరెవరో ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఏమనుకుంటున్నారో, ఈ ఇన్ఫ్లుయెన్సర్లు కల్తీ లేకపోయినా చెప్పి వాళ్ళ మనోభావాలను దెబ్బతీశారు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, అది ఇది అని చెప్పి ఒక ఫుల్ పేజ్ అంతా రాసుకున్నారు. వీటితో పాటు రోజా గారు, అలాగే ఎప్పుడూ ఈ మధ్య మీడియా ముందుకు రాని కొడాలి నాని, వీళ్ళందరూ కూడా వచ్చి విపరీతంగా విమర్శలు ఇది చేశారు. అంటే రాజకీయంగా ఏ టైంకి వాళ్ళకి అనుగుణంగా మలుచుకోవాలి అన్నదానికి మ్యాక్సిమం వీళ్ళందరూ వచ్చి బాగానే ప్రయత్నించారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరెవరైతే బయటకు వచ్చారో ఆ టైంలో వైఎస్ఆర్సీపీ నుంచి వీళ్ళందరి గురించి మనం సింపుల్గా చెప్పుకోవాలంటే, వీళ్ళు పాపం గడిచిన కొన్ని రోజులుగా వేరే పార్టీలో ప్రయత్నించి, జనసేనలో కానీ, టీడీపీలో కానీ, బీజేపీలో కానీ ప్రయత్నించి, ఆడవాళ్ళు తూ నా తూచిన బొడ్డు అని అంటే తూనాబుడ్డు కేటగిరీ బేసికల్లీ. తూచనిస్తే ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇంక మరి వేరే దారి లేదా, మైలేజ్ కోసం ట్రై చేసుకుందాం అని చెప్పుకున్న పరిస్థితి. నిజం చెప్పాలంటే వీళ్ళు ఎవరికి వేరే పార్టీలో ఇప్పుడు స్థానం ఇచ్చినా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారు. వీళ్ళకి ఎవ్వరికి ఆ వైఎస్ఆర్సీపీలో ఉండే ఉద్దేశం కూడా లేదు, ఎవరు తీసుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు వచ్చి తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఇది ఖచ్చితంగా మా ట్రేడ్ పండితులు చెప్పిన ఖచ్చితమైన నిజం, ఇందులో డౌటే లేదు. సరే, మన వైఎస్ జగన్ గారు కూడా ఆయన ధోరణిలో ఫస్ట్ ఇంగ్లీష్లో కొంచెం మాట్లాడారు. ఎవరికి అర్థం కాలేదు, ఆయనకి కూడా అర్థం కాలేదు. సరే ఓకే, ఇది మనకి ఎప్పుడు ఉన్నదే అని వదిలేశారు. ఆ తర్వాత తెలుగులో చెప్పారు. మీకు అసలు వైవి సుబ్బారెడ్డి గారి గురించి ఏం తెలుసు? 20-25 సార్లు మాలేసుకున్న సూపర్ స్వామి, సూపర్ స్వామి అంటే గురుస్వామి లాగా ఉంది, సూపర్ స్వామి అంటే. ఏం చూస్తారు స్వామి, తెలుగులో మాట్లాడడం రాదు, ఇంగ్లీషు ఇంక మరి సమస్యే లేదు. అలాగని పోయి ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడదామంటే సబ్జెక్ట్ గురించి ఏమి తెలియని కూడా తెలియదు. 2019లో ఓట్లు వేసిన అందరూ నాకు కనిపిస్తే వాళ్ళకి అంటే ఏదో ప్రేరేపించినట్టు ఉంటుంది, కానీ లాగి ఒక్కొక్క లెంపకాయ ఇవ్వాలి, అంతమించి ఎక్కువ కాకుండా అని నా కోరిక. సరే, ఇప్పుడు కోర్టు మళ్ళీ ఓ తీర్పిచ్చింది, ఓ సిట్ వేసింది. రాష్ట్రం నుంచి ఇద్దరు, కేంద్రం అంటే సిబిఐ నుంచి ఒక ఇద్దరు, మొత్తం కలిపి ఒక సిట్ వేశారు. సరే, అందరూ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ స్వాగతించారు. ఈసారి మరి ఎవరు రాలేదు, పెయిడ్ బ్యాచ్ ఎవ్వరు కూడా బయటికి రాలేదు. ఎందుకంటే ఆయనకి తెలుసు మొన్నంటే మైలేజ్ వచ్చింది, ఇప్పుడు ఎలాగ దొరికిపోతాడు అన్న, ఇంకెందుకు ఈ టైంలో వచ్చి ఇది చేయడం అని. ఒక్క అన్న మాత్రం వచ్చాడు. అన్న వచ్చి ఇవన్నీ ఏం చేస్తారో మాకు తెలియదు, ఒక తప్పుడు రిపోర్ట్ రాసి కల్తీ జరిగిందని మేము తప్పు చేసామని చెప్తా. అంటే ముందే అన్నకు తెలుసు ఇంకా ఏం జరుగుతుందా అన్నదే. అయ్యో, ఇలాంటి వాళ్ళని మనం ఏం చేయాలో, మన రాజకీయ వ్యవస్థ, మన ప్రజా వ్యవస్థ, మనకి ఉన్న తెలివితేటలు, సనాతన ధర్మం, ఆ దేవుడే మనల్ని కాపాడాలి. ఇది మొదటి చిత్రం. ఇక రెండో విషయం, రఘురామకృష్ణరాజు గారు ఆయనని చంపబోయారు అని పెట్టిన కేసుకు సంబంధించి. ఆ కేసులో మొదటగా విజయపాల్ గారు ఆయనకి ముందస్తు బెయిల్ కావాలి అని పెట్టుకున్న కేసు అభిషేక్ మను సింఘ్వి గారు వాదించడానికి వచ్చారు. అది చూసి చాలామంది షేక్ అయ్యారు, షాక్ అయ్యారు. ఎందుకంటే ఆయన ఎప్పి రావడానికి 30 లక్షలు తీసుకుంటారంట, అది రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. ఆ తర్వాత ఇంకా మరి గంటకి ఎంత చేస్తారో తెలియదు. విజయపాల్ గారు సాధారణమైన పోలీస్ ఆఫీసర్, ఆయన ఇంత డబ్బులు తేలేరు. అంటే ఈ డబ్బులు ఎవరు ఇస్తున్నట్టు?
రఘురామకృష్ణరాజు గారు ఏమంటారంటే, అన్నకు చెప్పుంటారు విజయపాల్ గారు, కడతావా ఫీజు లేదా చెప్పిమంటా, అందుకే కడతా కడతా అని చెప్పి ఆడ ఫీజు కడుతున్నారు టాక్. ఇక అక్కడ సిఐడి సునీల్ కుమార్ గారు ఒక ట్వీట్ చేశారు. ఏంటంటే ఆయన గురించి ఎవరైనా మాట్లాడితే, యాక్చువల్గా ఆయన మీద రఘురామకృష్ణరాజు గారు చెప్పింది ఏంటంటే, పోలీసులు కొడుతుంటే ఆయన వీడియోలో చూశారు, చూసి ఇది కొట్టడమా నేను వచ్చి చూపిస్తానని ముసుగేసుకొని ఆయన వచ్చి ఇంకొక ఇద్దరిని తీసుకొచ్చి కొట్టారు అన్నది రఘురామకృష్ణరాజు గారు చెప్పేది. నా గురించి మీరెవరైనా మాట్లాడితే మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతారన్నాడు. నిజంగా మనం ఏ సమాజంలో ఉన్నామంటే, పాపం వ్యక్తి నన్ను కొట్టారు, చంపడానికి ప్రయత్నించారు అంటే కోర్టులు వినట్లేదు. వాళ్ళకేవో సాక్ష్యాలు కావాలి, లేదా వాళ్ళకి బోల్డ్ అని కేసులు ఉన్నాయి పెండింగ్లో, అలా ఒకటి ఒకటి నడుస్తూ ఉంటుంది. కొట్టిన వ్యక్తి నా గురించి మాడితే ఎస్సీ ఎస్టీ కేసు పెడతానంటున్నాడు. మనం ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం ఒక్కొక్కసారి నిజంగా భయం వేస్తూ ఉంటుంది. లేకపోతే రఘురామకృష్ణరాజు గారు ఏమంటారంటే, ఇంత బతుకు బతికి కాదంబరి గారు కొంగు పట్టుకుని తిరుగుతున్నట్టుంది నా కేసు అంటారు. అంటే కాదంబరి జత్వాని గారి కేసుకి కాస్త ప్రయారిటీ ఇచ్చి రఘురామకృష్ణరాజు గారి కేసుకి పెద్దగా ప్రయారిటీ ఇవ్వలేదని ఆయన ఫీలింగ్. అయితే ఈ రెండు కేసులు కానీ ఈ అంశానికి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం అన్ని పోలీసులే చేయాలి అని చెప్పి ఈ కేసులన్నీ వాళ్ళకి ఇస్తుందేమో. కొన్ని కేసులు సిఐడికి అప్పగించి, లేదా వీటన్నిటికీ ఒక సెపరేట్ టీంని వేసి వాళ్ళు మేనేజ్ చేసి వాళ్ళు ఈ కేసు వీళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలి అని డిసైడ్ చేస్తే తొందరగా జరుగుతుందేమో అని ఒక ఫీలింగ్. ఎందుకంటే మన వైఎస్ వివేకా గారి కేసు, సునీతమ్మ గారు అలా పాపం ఆ బెయిల్స్ కోసం తిరిగిన వాళ్ళు, అవినాష్ గారు వెళ్ళి నా బెయిల్ కండిషన్స్ కూడా మార్చండి అని అడిగే పరిస్థితిలో ఉన్నారు. అంటే ఇంకా కేసు మరి ముందుకు వెళ్ళట్లేదు, దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి డిలే అయ్యి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పోలీసులు ఈ సిట్కి సంబంధించి రఘురామ్ గారి కేసు, కాదంబరి గారి కేసు, ఇంకా గనుల వెంకటరెడ్డి గారి ఇలాంటి కేసులు వెనక తిరుగుతూ పోతే సునీతమ్మ గారు అంటే ఒక హత్య చేసి బెయిల్ మీద హ్యాపీగా తిరిగేస్తున్న వాళ్ళు చాలామంది చనిపోతారు, సాక్షులు, అది కేసు కంప్లీట్గా నిర్వీర్యం అయిపోయే ఛాన్స్ ఉంది. ఇవన్నీ ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం చూసి ఒక డెసిషన్ తీసుకుని చట్టం పని తను చేసుకుపోతున్న టైప్లో ఒక గ్రూప్ని తయారు చేసి, అంటే ఒక దాన్ని ఏమంటారు, ఒక కూటమిని ఏమైనా వేసి, అంటే పేరు గుర్తు రావట్లేదు, వాళ్ళందరూ చూసుకుంటారు కదా అన్నది ఒక ఫీలింగ్ చాలామందిలో ఉంది. చూద్దాం రాబోయే రోజుల్లో దీన్ని ముందుకు తీసుకెళ్తారేమో అని అనుకుందాం. ప్రస్తుతానికి గ్యారంటీ ఉందో లేదో తెలియదు, కానీ ఇలాంటి కేసుల్లో ఖచ్చితంగా చాలామంది దొరికే ఇది ఉంది. ఇక చివరిగా మనం చెప్పుకోవాల్సింది సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి.
ఈయన సరే మన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కేసులో జోగి రమేష్ గారిని, వాళ్ళ అనుచరుల్ని, అలాగే నందిగం సురేష్ గారిని అందరినీ తీసుకొచ్చారు. అనుచరులు అందరూ ఏం చెప్పారంటే, అయ్యా మాకేం తెలీదు, జోగి రమేష్ గారు మా అకౌంట్లో డబ్బులు వేశారు, అడిగెళ్ళి కొట్టమంటే కొట్టామన్నారు. ఓకే, అలా మెల్లగా ఏదో జరిగి మొత్తం మీద ఇది సజ్జల గారి దగ్గరికి వచ్చింది. సజ్జల గారు చెప్తే చేసాం అని కొంతమంది చెప్పడం జరిగినట్టు వినికిడి, ఖచ్చితంగా నాకు తెలియదు కానీ దాంతో ఆయన కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ని అప్లై చేశారు. అప్లై చేసి కోర్టుకి చెప్తున్నారు, నేను చాలా అమాయకుడిని, నేను నోట్లో ఏం పెట్టినా కొరకలేను, దయచేసి నాకు బెయిల్ ఇప్పించండి. వాళ్ళెవరో ఏదో చేస్తే ఎక్కడో 600 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాకేంటి సంబంధం, మీరు ఒక్కసారి ఆలోచించి నాకు బెయిల్ ఇస్తే, ఏం బిత్తాడు బెయిల్ ఇస్తే ఈ కేసు కాకపోతే కాదంబరి జత్వాని గారి కేసు వస్తుంది, లేదా ఇంకొక కేసు వస్తుంది. ఎక్కడికి వెళ్ళారన్నా మీరు ఖచ్చితంగా తప్పు చేశారు. శిక్ష మీకు రెండు రకాలు, కోర్టులు విధిస్తాయా, అవి ఎలా డిలే చేస్తూ పోతే దేవుడు విధిస్తాడు. శిక్ష మాత్రం మీరు ఖచ్చితంగా అనుభవించి తీరుతారు అని ట్రేడ్ బండిలు చెప్పన్నారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.